Praise the Lord. ప్రభైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించే సమయాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రీతిగా మన ఆత్మీయ జీవితంలో బలపడినట్లుగా దేవుడు కృప చూపిస్తున్నందుకై ప్రభుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మార్కు సువార్త ధ్యానాలు మనం వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం నుండి నలభై మూడవ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం ముప్పై ఐదు నుండి ముప్పై తొమ్మిది వరకు చదువుకుందాం. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవిక బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదు అనిరి. యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక, భయపడకుము, నమ్మిక మాత్రముంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి, పేతురు, యాకోబు, యాకోబు సహోదరుడగు యోహాను అనువారిని తప్ప మరి ఎవరినైనను తన వెంబడి రానియక సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గొల్లుగా నుండి చాలా ఏడ్చుచు ప్రలాపించుచు నుండి చూసి లోపలికి పోయి, మీరేలా గొల్లు చేసి ఏడ్చుచున్నారు? ఈ చిన్నది నిద్రించుచున్నదే కానీ చనిపోలేదని వారితో చెప్పెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, నమ్మిక మాత్రం ఉంచుము, ఓన్లీ బిలీవ్. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, యేసు పన్నెండేళ్ల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి ఆ స్త్రీని స్వస్థపరుస్తూ అక్కడ ఆగినప్పుడు యాయీరు కుమార్తె ఆ సమయంలో చనిపోయింది. యాయీరు అప్పటికీ తన విశ్వాసాన్ని వదిలిపెట్టక యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ముందుకు సాగుతున్నాడు. ప్రజలు యేసును ఇబ్బంది పెట్టొద్దని అతన్ని విమర్శించారు. అయినప్పటికీ యేసు వారి విమర్శల్ని పట్టించుకోలేదు. అతని విశ్వాసాన్ని బలపరచడానికి, ప్రోత్సహించడానికి యాయీరు ఇంటికి యేసు వెళ్ళినట్లుగా లేఖనంలో మనం చూస్తాం. అప్పుడు ఆయన చనిపోయిన తన కుమార్తెను తిరిగి బ్రతికించే గొప్ప అద్భుత కార్యాన్ని చేశాడు.
ఈ అద్భుతాన్ని చూసినటువంటి ఆశ్చర్యపోయినటువంటి ఆ గుంపు నుండి యేసు ఈ విషయాన్ని రహస్యంగా ఉంచాడు. ఎందుకంటే ఆయన అంతిమ ఉద్దేశము శిలువపై మరణించడం. యేసు ప్రభు శిలువపైన మరణించాలనేటువంటి తన ఉద్దేశాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి భూమి మీదకి వచ్చాడు. కాబట్టి ఆయన ఈ విషయాన్ని వారికి రహస్యంగా ఉంచినట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఇందులో దేవుడు ఎవరు అని మనం ఆలోచన చేస్తే, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచుమని యేసు యాయీరుతో చెప్పాడు. మన జీవితంలో మనం ఎదుర్కొంటున్నటువంటి ప్రతి క్లిష్టమైనటువంటి పరిస్థితిలో దేవుడు మనతో చెప్పే మాట ఏంటనగా నమ్మిక మాత్రం ఉంచుము అని. కాబట్టి మనం ప్రపంచంలో మనకు వినపడేటువంటి, ప్రపంచంలో ధ్వనించేటువంటి అపనమ్మకం నుండి దూరంగా వెళ్ళి విశ్వాస కథలపై మనం దృష్టి సారించేటువంటి సమయం మనకి ఎంతో అవసరం. మన విశ్వాస సంబంధమైనటువంటి మాటలు వింటే మన విశ్వాసం బలపరచబడుతుంది. కాబట్టి అపనమ్మిక నుండి మనం దూరంగా రావాలి. మనం భయపడవద్దు, కానీ యేసు చెప్పినటువంటి మాటల మీద మనం ఆధారపడాలి. అందుకు మనం ఏ అపనమ్మకమైన మాటలకు దూరంగా ఉండాలో మనం గమనించాలి. దేవుని మాటలపైన సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఉంటే మనం దేవుడు మన కొరకు చేయబోయేటువంటి ఆ గొప్ప కార్యాన్ని మన జీవితంలో మనం చూడగలుగుతాం. కాబట్టి ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని గమనిస్తే ముప్పై ఆరో వచనంలో విశ్వాసం అనేది అడ్డంకులను అధిగమిస్తుంది. రక్తస్రావంతో ఉన్న స్త్రీ తన విశ్వాసంతో అపరిశుభ్రత యొక్క అడ్డంకిని అధిగమించింది. అలాగే యాయీరు తన విశ్వాసంతో ఇక అంతా అయిపోయింది అనుకున్న సమయంలో నిరాశ ఆయనకు ఎదురైనప్పటికీ తను ఆ నిరాశను అధిగమించగలిగాడు. కాబట్టి మన జీవితంలో యేసును విశ్వసించకుండా అడ్డుకునేటువంటి ఆటంకాలు మన మార్గంలో ఏమైనా ఉన్నాయని ప్రశ్నించుకొని వాటన్నిటి నుంచి మనం బయటికి రాగలగాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మనకు ఎదురయ్యేటువంటి అడ్డంకులు మన విశ్వాసాన్ని ఆపలేవు, కానీ అవి మన విశ్వాసాన్ని మరింత ప్రకాశవంతం చేస్తాయని గుర్తుపెట్టుకోవాలి. మనం వాటిని అధిగమించగలిగేటువంటి కృప దేవుని నుంచి పొందాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మన అనుదిన జీవితంలో దేవుని కార్యాన్ని మనం పొందాలి అంటే ఎలాంటి అడ్డంకి మనకు ఎదురవుతున్నా దాన్ని అధిగమించాలి అనేది దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మనకున్నటువంటి విశ్వాసం మాత్రమే ఆ పరిస్థితుల్ని అధిగమించ అధిగమించగలుగుతుంది. కాబట్టి ఏ సమయంలోనైనా సరే కేవలం నమ్మిక మాత్రం ఉంచితే దేవుని యొక్క కార్యాన్ని మనం చూడగలుగుతాం, దేవుని మహిమను మనం చూడగలుగుతూ ఉంటాం. కాబట్టి ఈ రోజున ఏది ఏదైనా కష్టం, ఏదైనా బలహీనత, ఏదైనా సమస్య మనల్ని వెంటాడుతూ ఉంటే కేవలం ప్రభు మాటల మీద మనం దృష్టి పెట్టి ఆయన మన కొరకు చేసేటువంటి గొప్ప అద్భుతాన్ని మనం అనుభవించగలగాలి అనేది ఈ వాక్య భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. నిరాశ లేదా మన జీవితంలో మనకు ఎదురయ్యేటువంటి ప్రతి ఆందోళన వాటన్నిటి నుంచి మనం విడుదల పొంది ప్రభు వైపు చూస్తూ విశ్వాసంతో అడుగులేస్తూ ఉంటే దేవుని యొక్క గొప్ప కార్యాన్ని మన అనుదిన జీవితంలో మనం చూడగలుగుతాం అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. రక్తస్రావంతో ఉన్న స్త్రీ తన విశ్వాసాన్ని బట్టి తన స్వస్థత పొందగలిగింది. యాయీరు తనకున్న విశ్వాసాన్ని బట్టి తన కుమార్తెను బ్రతికించుకోగలిగాడు. ఆయన నిరాశను జయించాడు. కాబట్టి ఈ రోజున మనం కూడా ఏ పరిస్థితి మనకున్నా యేసు ప్రభు వైపు మనం చూస్తూ ఆయన చేసే గొప్ప కార్యాన్ని అనుభవించి ప్రభులో మనం సాగిపోవాలనేది దేవుడు మనకి ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. అట్టి నమ్మకాన్ని ప్రతిరోజు దేవుడు మన జీవితాల్లో మనకు అనుగ్రహించాలని దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు దేవా, నీ కృపకై వందనాలు. ప్రభా, మా పరిమిత జ్ఞానంతో మీ శక్తిని మేము పరిమితం చేయకుండా నాయన పరిమితం చేసేటువంటి ఆ ప్రయత్నాన్ని, ఆ వైఖరిని మేము విడిచిపెట్టడానికి మాకు సహాయం చేయండి. నీ శక్తి పైన పూర్తి విశ్వాసాన్ని మేము ఉంచగలట కృప చూపమని, మీ సహాయంతో మమ్మల్ని నడిపించమని, గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాలను మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.